ఓం అశ్వదాయి చ గోధాయే ధనదాయే మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వస్యాజి విగోరదం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతి మాం. KSK home channel ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మీరు, మీ కుటుంబ సభ్యులు మీరంతా కూడా ఆనందంతో చక్కటి మంచి అవకాశాలతో రాజకీయ వ్యవహార వ్యాపారాదులందులు కూడా మంచి ఉత్తీర్ణత పొంది మంచి యోగ్యస్థానాన్ని చేజిక్కించుకొని ఈ క్రోధినామ సంవత్సరంలో అనేక అవరోధాలు అన్నీ కూడా దాటుకొని మంచి విజయకేతనాన్ని సాధించి మంచి ఉన్నతోన్నత పదవిని స్వీకరించి మీ కుమారుడు కుమార్తె ఇద్దరు కూడా మంచి గొప్ప సదావకాశాన్ని సాధించి మంచి ఉన్నతోన్నత విజయకేతనాన్ని అవలంబించాలని అనేకమైన శ్రేయస్సులతో నేను మీకు ఈరోజు చెప్పబోయే వీడియోలో మీ అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా అంటే, చాలామంది కూడా సంతానం లేక, సంతానం కలక్క వివాహమైన తర్వాత చాలా బాధలు పడుతుంటారు. ఏదో హాస్పిటల్కి పోతారు, ఏదో కొన్ని హాస్పిటల్లో ప్రకృతి గర్భాధారణ చేసి చేస్తుంటారు. చాలామందికి కూడా అది వారికి వికటించి సంతానం లేకపోవడం వల్ల అనేకమైన సమస్యలను, బాధలను ఉంటూ చాలా బాధపడుతుంటారు. అలాంటి వాళ్లకు నాకు తోచిన విధంగా మీకు సంతానం పుత్రుడు కానీ పుత్రిక కానీ కలగడానికి ఒక సదోపకాశాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో రూపంలో మీకు చెప్పబడుతుంది. చాలా వరకు కూడా పూర్వం అయోధ్యాపురాధీశ్వరుడైన దశరథ మహారాజునకు చాలా కాలం సంతానం కలగలేదు. అందుకని ఆయన పుత్రకామేష్టి యాగం చేశాడు. పుత్రకామేష్టి యాగం అంటే చాలా ఖర్చుతో కూడినది, చాలా నిష్ట గరిష్టలతో చేయవలసిన కార్యక్రమం. అలాంటిది దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసి అగ్నిహోత్రుడు ఆ ఇచ్చిన ఫలము చేత, ఆ పాయసము చేత చక్కగా ఆయన భార్యలకు సత్సంతానం కలిగింది. ముందుగా రామచంద్రుడు ఉద్భవించాడు. రామచంద్రుడు ఆ విష్ణు స్వరూపమే రామచంద్రుడు. ఆ విష్ణు స్వరూపము రామచంద్రుడు ఉద్భవించగానే అంతటి గొప్పవాడు ఈ పుత్రకామేష్టి యాగం వల్ల వారికి అందాడు. అందుకని మనం కూడా మన సత్సంతానాలతో అలాంటి యాగాన్ని మనం చేయగలుగుతామా అంటే అలాంటిది కాక ఒక చిన్న మీకు రెమెడీ రూపంలో మీకు నేను చెప్తున్నాను. మీరందరూ కూడా ఆలోచించి చక్కగా ఈ సదావకాశాన్ని వినియోగించుకొని మీరు సత్సంతానవంతులయ్యి మీ ఇంట్లో చాలా ఆనందం పొందాలని నేను అనుకుంటున్నాను. చాలా వరకు కూడా వివాహం కాగానే నీకు ఇల్లు కావాలన్నా లేకపోతే ఇంకా ఏమన్నా డబ్బు కావాలా అని చాలామంది అనుకుంటారు. చాలామంది కానీ తల్లిదండ్రులకు ఒక చిరు ఆశ ఏంటంటే ఒక సంతానం కావాలి అనే ఒక చిరు ఆశ వారిలో ఉంటుంది. ఆ చిరు ఆశ వల్ల వాళ్ళు చాలా వరకు పిల్లలు కానీ పుత్రిక కానీ పుత్రుడు కానీ కలిగినట్లయితే చాలా ఆనందంగా ఉంటుంది. వారితో చక్కగా మన మనోభాగాలను మనం పంచుకోవచ్చు అని చెప్పేసి ఆనందిస్తుంటారు. కానీ చాలామంది కూడా ఈ కాలంలో వివాహమైన తర్వాత మనకి ఇప్పుడు వద్దులే, మన ఉద్యోగరీత్యా మనం తర్వాత అనుకుంటే, కానీ భగవంతుడు ఇచ్చిన ఫలాన్ని మనం ఆస్వాదించాలి. ఎప్పుడు కూడా మనకు కావలసినప్పుడు కావాలి ఆ ఫలం అంటే అది రాదు. భగవంతుడు ఎప్పుడైతే మనకు ఫలాన్ని ఇచ్చాడో దాన్ని స్వీకరించి ఆనందంగా మనం మనం ఆనందించాలి. కానీ చాలా కాలం కొద్దీ ఈ మధ్య నేను చాలా వరకు నాకు వివాహ ఉద్యోగంలో ఆటంకాలు ఉన్నాయి, లేకపోతే నేను ఇప్పుడు నా వల్ల కాదు పిల్లలను పెంచడం, నేను చాలా దారిద్ర్యంతో ఉన్నాను, ఇప్పుడు కాదు, నేను కొన్ని రోజుల తర్వాత నేను నేను సంతానానికి ప్లాన్ చేస్తానని చాలామంది అనుకుంటారు. అది చాలా తప్పు. భగవంతుడు ఎప్పుడైతే మనకు వివాహమైన తర్వాత మనకి ఇచ్చే ఫలమే ఆ సంతాన రూపంలో ఇచ్చిన మనకు ఫలం. ఆ ఫలాన్ని ఆస్వాదించాలి కానీ తీసి మనం పక్కన పడివేయకూడదు. అందుకని భగవంతుడిచ్చిన ఫలాన్ని తీసుకొని చక్కగా ఆనందముతో మనం స్వీకరించి ఆస్వాదించాలి. అందుకని మనం భగవంతుడిచ్చిన వరాన్ని కానీ భగవంతుడిచ్చిన ఫలాన్ని కానీ స్వీకరించాలి. అలా ఉండగా ఒకరో ఒక మహానుభావుడు వచ్చాడు. వచ్చి సంతానం కోసం హాస్పిటల్కి వెళ్తే వారికి ఒకటే ఒక ఆడపిల్ల పుట్టింది, ఇంకా మరి సంతానం కలగడం లేదు ఏంది అని చెప్పి వెళ్తే అక్కడ డాక్టర్లు వాళ్ళకు చెప్తాడు ఏమని, నాయనా ఇంకా మీకు సంతానం కలిగే భాగ్యం లేదు, నీ భార్యకు గర్భసంచిలో చాలా ఇబ్బందిగా ఉంది, ఆమె సంతానం కలిగితే పెద్ద ప్రాణానికే చాలా ముప్పు వస్తుంది అని చెప్తాడు. చెప్పేటప్పటికి ఆ దంపతులు అనుకుంటారు, అరే నాకు కుమారుడు కావాలి, నా వంశోద్ధారకుడు నిలబడ్డాలనుకుంటే నాకు ఇలా జరిగిందా అని చెప్పేసి చాలా వరకు కూడా బాధపడుతూ ఉండేవాడు. అయిన తర్వాత అప్పుడు చాలా వరకు కొంతమంది పెద్దలను, కొంతమంది శాస్త్రజ్ఞులను, కొంతమంది దైవికంగాను ఎన్నో విధంగా పోరాడాడు. కానీ ఎక్కడ కూడా వాడికి ఆయనకు చుక్క ఎదురైంది. ఒకరోజు ఒక కాశీలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, చక్కగా సదా సంపన్నుడు, చక్కటి యోగ్యం గలవాడు, ఎప్పుడు కూడా నీతిని ఆస్వాదించి బతుకుతున్నవాడు. అలాంటి దగ్గరికి ఈయన క్షేత్ర దర్శనానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ మహానుభావుని సందర్శించి, ఇక నాకు సంతాన భాగ్యం లేదా స్వామి అని చెప్పేసి అడిగాడు. అడిగేటప్పుడు డాక్టర్లు అందరూ కూడా చెప్పారు, ఇంకా నీకు సంతాన భాగ్యం లేదు అని చెప్పి చెప్పాడు అన్నాడు. అనేటప్పటికీ ఆ సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుడు చెప్పాడు, నాయన సరే అందరూ చెప్పారు, నేను ఒక చిన్న నీకు రెమెడీ చెప్తాను, దాని ప్రకారంగా నువ్వు చేసుకో, నీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి ఈ విధంగా చెప్పుకొచ్చాడు. ఎన్నో విషయాల్లో కూడా యజ్ఞయాగాదుల్లో కల్లా మనకు రామాయణములో బాలకాండ గలదు. దాంట్లో పదిహేను పదహారు అధ్యాయాలు పుత్రకామేష్టి యాగం చేసినంత ఫలితం నీకు ఆ శ్లోకాలను నిష్టగా నీకు తోచిన విధంగా పదకొండు రోజులు చేస్తావా, ఇరవై ఒక్క రోజు చేస్తావా, నలభై ఒక్క రోజు చేస్తావా, లేకపోతే నీకు నీకు అందేదాకా నువ్వు నియమనిష్టలతో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఆ పారాయణం చెయ్యండి. ఆ పారాయణం చేసేటప్పుడు చక్కగా బియ్యము, పెసరపప్పు, చక్కగా పాలతో చేసిన పాయసాన్ని నివేదించి మీ ఇద్దరు మాత్రమే తినండి, ఎవ్వరికి పెట్టకూడదు అని చెప్పి ఆ మహానుభావుడు ఆ రామాయణంలో ఉన్న బాలకాండలో ఉన్న పదిహేను పదహారు సర్గలు వీళ్ళకు చెప్పి ఇలా చేసుకోమని చెప్పేసి వారికి విధానం, రాముడి విధానం, పూజా విధానం చెప్పేసి వారిని పంపించారు. సరే, ఆ మహానుభావుడు ఆయన వచ్చి చాలా రోజులు మొదలుపెట్టాడు. ఎప్పుడు ఏది మెట్టి పెట్టినా ఆటంకాలే మొదలవుతున్నాయి. కానీ ఆటంకాలకు భయపడి అతను ఏ రోజు మానలేదు. కానీ ఈరోజు మొదలు పెడదామనుకుంటే భార్య రాకూడదన్న ఉద్దేశంతో మళ్ళీ మొదలు ఆగిపోతుంది. రెండోసారి మొదలు పెడదామనేటప్పటికీ తనకెవరో సన్యాకులు ఎవరో చనిపోయారని చెప్పి వార్త వినగానే మళ్ళీ అక్కడ ఆఫ్ చేస్తారు. అలా నాలుగైదు సార్లు వాళ్ళకు ఎప్పుడు కూడా ఎదురు తగిలింది. చాలామంది అనుకుంటాం, అరే ఇది మనకు శకునం కాలేదు, ఇది మనం చేస్తే మనకు జరుగుతుందో కాలేదు, ఇక ఇంతటితో ఆపేద్దాం అనుకుంటారు. కానీ అతను మాత్రం ఆపలేదు. మళ్ళీ మళ్ళీ రెడ్డెద్దు మొదలెట్టన్నట్టు చక్కగా నూట యాభై రోజులు నియమ నిష్టలతో దీక్షలతో ఈ బాలకాండ, రామాయణంలో ఉన్న బాలకాండను పారాయణం చేశాడు. అతనికి కొంతకాలానికి అనుకోకుండా అది అయిన తర్వాత, సంపూర్ణమైన తర్వాత చక్కగా ఆ రాముణ్ణి దర్శించాడు. ఆ భద్రగిరి రాముణ్ణి దర్శించి చక్కగా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా వరకు వారికి కొన్నాళ్లకు తన భార్య శుభవార్త చెప్పింది. వాళ్ళ ఆనందానికి అంతులు లేవు. చూశారా, మనము డాక్టర్లు చెప్పారు, వైద్యులు చెప్పారు, ఇదంతా జరగదన్నారు. కానీ అక్కడ నెరవేరణ జరిగింది. అక్కడెక్కడున్నాడు భగవంతుడు, అక్కడ ఉన్నాడు అనే చెప్పే నిరూపణ మనకు జరిగింది. అందుకని చక్కగా ఎవరైతే సంతానం కలగదు, బాధతో ఉన్నాము, మాకు సంతానం కలగలేదు, మాకు ఇన్ని సంవత్సరాలైంది అన్న బాధపడిన వాళ్ళంతా కూడా, అయ్యే నువ్వు చెయ్యండి నీకు చెప్తానని కాదు, మన కర్మ పూర్వజన్మ కర్మ ఫలితం ఎలా ఉంటుందో ఆ కర్మ మనకు లేకపోతే మనకు సంతాన భాగ్యం తప్పనిసరిగా కలుగుతుంది. పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మాలు ఉన్నట్లయితే కాస్త ఆలస్యం జరగచ్చు, కాకపోతే కార్యం జయం కాకపోదు, విజయమే జరుగుతుంది. అందుకని మీరు అంతా కూడా ప్రతి ఒక్కరూ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా మనోభావంతో చాలామంది అంటారు, స్వామి మేము చేస్తున్నది ఈ వ్రతం కదా, దానికి సంతానం కోసమై మేము చేస్తున్నది, శృంగారం చేయకపోతే తప్పు కదా అనుకుంటారు. కానీ అవలంబించాలి, ఎప్పుడు అదే రోదనగా మనం పెట్టుకోకూడదు. ఆ సమయాన్ని మనం ఆస్వాదించాలి. ఆస్వాదించి అదే మనం పారాయణం చేసేటప్పుడు కూడా అదే మనం మనోవేదనకు రాకూడదు. అందుకని చక్కగా నియమిష్టలతో చక్కగా మనం చేసుకున్నట్లయితే వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. దీనికి ఏ నియమనిష్టలు లేవు, ఎక్కడ దాన్ని మాంసాహారం భుజించకూడదు, అది ఒక్కటే నియమనిష్టలుగా ఉండాలి. చక్కగా స్వామివారిని నిత్యము ఆరాధన మనసా వాచ కర్మణ చేసినట్లయితే మీకు సంతాన భాగ్యం తప్పనిసరిగా కలుగుతుంది. ఇది మళ్ళీ కూడా చెప్తున్నాను మీకు, అయ్యో రామాయణంలో బాలకాండలో స్వామివారికి పదిహేను పదహారు సర్గల్లో మీరు చదివి ఆ శ్లోకాలను అనువదించి రోజు పారాయణం చేసి చేసినట్లయితే చాలా విజయప్రదం జరుగుతుంది. అలానే స్వామివారు ఇందుగలడు అందులేడని లేదు, ఎక్కడో చోట రాముడేనే కాదు, భగవంతుణ్ణి మనం వీక్షణ చేసినట్లయితే రాముడు లాంటి కుమారుడు మనకు జన్మిస్తాడు అని చాలా వరకు ఒక ఉన్నతమైన ఒక పదవి చెప్పబడింది. అందుకని దయచేసి నేను చెప్పినదంతా విని మీరు చక్కగా మీరు అవలంబించిన ఆస్వాదించిన చక్కగా మీకు విజయప్రదం జరిగి మీకు మత్యున్నతంగా సత్సంతాన వృద్ధి కలుగుతుందని చెప్పి ఆకాశించు మీకు ఈ వీడియో చేయబడింది. హరి ఓం స్వస్తి.